హాయ్ అండి, మాధవి డైరీస్కి స్వాగతం. ఈరోజు మీకు చిక్కుడు గింజలతో, ఇవి ఎండు చిక్కుడు గింజలండి. వీటిని ఒక నైట్ మొత్తం నానబెట్టేసి ఇలా మెత్తగా ఉడికించుకున్నాను. ఒక 3-4 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకున్నామంటే సరిపోతుంది. ఇలా ఉడికించుకొని వడకట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఇందులో టమాటాలు, ఒక దోసకాయ, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు బాణీ పెట్టేసుకొని అందులో తగినంత ఆయిల్ వేసి పోపు దినుసులు వేసేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకున్నాను. కుక్కర్లో ఉడికించుకున్నాం కదండి చిక్కుడు గింజల్ని, కూర కూడా కుక్కర్లోనే చేసేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత దోసకాయ ముక్కలు వేసేసుకున్నాను. ఎంతో టేస్టీగా ఉంటుందండి ఈ కాంబినేషన్, తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియోలో చూపించిన విధంగా వండారంటే ఈ కూర ఎంతో టేస్టీగా ఉంటుంది, చాలా త్వరగా కూడా అయిపోతుంది. చూడండి, ఇప్పుడు మనం మెత్తగా ఉడికించుకున్న చిక్కుడు గింజల్ని వేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ఈ వీడియోలో చూపించిన విధంగా ట్రై చేయండి. ఈ వీడియోని ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా చూడండి. చాలా సింపుల్గా, టేస్టీగా, త్వరగా అయిపోయేలాగా ఈ కూర చాలా బాగుంటుంది. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. వీటన్నిటిని మొత్తం కలిసేలాగా కలిపేసుకొని మూత పెట్టేసి కొంచెంసేపు ఉడకనివ్వాలి. అసలు దోసకాయ టమాటా కాంబినేషన్ కూర అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అందులో మనం చిక్కుడు గింజలు వేసామంటే ఇంకా టేస్ట్ మరి చెప్పలేము. ఇందులో అల్లం వెల్లిపాయని ఇలా కచ్చాపచ్చాగా దంచేసుకొని వేసేసుకోవాలి. మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉన్నా వేసేసుకోవచ్చు, కానీ అప్పటికప్పుడు దంచి వేసుకున్న అల్లం వెల్లిపాయ అయితేనే టేస్ట్ బాగుంటుంది, మంచి స్మెల్తోని. చూడండి, ముక్కలు అనేవి ఒక 30% 40% వరకు చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి వేసుకున్నాము. మరికొంతసేపు మూత పెట్టేసి మగ్గనివ్వాలి. చూడండి, మనకి టమాటా ముక్కలు కూడా సాఫ్ట్గా అయిపోతున్నాయి.
మన దోసకాయలో టమాటాలో ఉన్న నీరంతా చక్కగా ఈరిపోయేంత వరకు కూరని కలుపుతూ మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి, దంచేసి చక్కగా మంచి స్మెల్ వస్తుంది కూర అనేది. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు, తగినంత కారం కూడా వేసేసుకోవాలి. తగినంత ఉప్పు కారం వేసి ఇలా మొత్తం కలిసేలాగా చక్కగా కలిపేసుకోవాలి. చూడండి, ఇందులో ఉన్న వాటర్ అంతా మొత్తం కూడా చక్కగా దగ్గరగా అయిపోయింది. ఇప్పుడు మనకి దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు ఇంకొంచెం సాఫ్ట్గా మెత్తగా ఉడకాలంటే ఇందులో మనం కొంచెం వాటర్ని యాడ్ చేసేసుకుందాం. చూడండి, ఇందులో మనకి కూరకి తగినన్ని వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవచ్చు. లేదంటే మనం కుక్కర్లోనే పెట్టేసుకున్నాం కాబట్టి కుక్కర్ మూత పెట్టేసి ఒక 2-3 విజిల్లు రానిచ్చామంటే కూర మనకి చక్కగా ఉడికిపోతుంది. అది మన ఆప్షనల్ అండి. మూత పెట్టేసి కూర అంతా దగ్గరికి చక్కగా ఉడికిపోయేంత వరకు మూత పెట్టేసి ఉడికించుకోవచ్చు. లేదంటే మనం ఉప్పు కారం సరి చూసుకోవాలండి. ఇప్పుడు వాటర్ పోసాం కదా, ఇందులో ఉప్పు కారం సరిపోయిందా లేదా అని సరి చూసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవచ్చు. లేదంటే ఇలా మూత తీసేసి ఇప్పుడు మనం నేనైతే కుక్కర్ విజిల్ పెట్టేస్తున్నాను. ఒక 2-3 విజిల్లు రానిచ్చి బంద్ చేసామంటే మనకి కూర రెడీ అయిపోతుంది. చూడండి, విజిల్ వచ్చిన తర్వాత మనకి కూర ఇలా ఉంది. మళ్ళీ కొంచెం స్టవ్ వెలిగించి ఇంకొంచెం దగ్గరకు వచ్చేంత వరకు నేను కొంచెం సేపు ఉడికించుకుంటాను. కొంచెం వాటర్ ఉన్నట్టు అనిపిస్తుంది. చూడండి, కూర మొత్తం ఉడికిపోయిన తర్వాత ఇలా మనం వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడు గింజలతో టమాటా దోసకాయ వేసేసి కర్రీ రెడీ అయిపోయింది. ఇది మన చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుందండి. చపాతీలో అయినా రైస్లో అయినా తినచ్చు. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మీ దగ్గర మనకి ఎండు చిక్కుడు గింజలు లేకపోయినా సరే ఇప్పుడు మనకి ఈ సీజన్లో చిక్కుడుకాయలు వచ్చేస్తుంటాయి. చిక్కుడు గింజలు కూడా మనకి దొరికేస్తున్నాయి. అలా తీసుకొచ్చి అయినా కానీ ఇలా వండేసుకున్నామంటే మనకి గింజలు గింజలుగా చిక్కుడు గింజలు తగులుతూ హై ప్రోటీన్ కర్రీ అండి ఇది. చిక్కుడు గింజల్లో చాలా ప్రోటీన్ ఉంటుంది. మీరు కూడా ఇంత ఈజీగా టేస్టీగా కూరని రెడీ చేసుకొని ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. మీరు కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చాలామందికి చిక్కుడు కాయ పైన పొట్టు అనేది, తోలు అనేది నచ్చదు. అలాంటి వాళ్ళకి ఇలా కూర చేస్తే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు అనేవి పైన చిక్కుడుకాయ పొట్టు అనేది ఏరి పెడుతుంటారు పిల్లలు కొంతమంది. అలా పెట్టిన వాళ్ళకి ఇలా చిక్కుడు గింజలతో ఇలా కూర చేశారంటే ఎంతో టేస్టీగా చక్కగా తినేస్తారు. ఉదయాన్నే చేసుకున్నామంటే చక్కగా మనం చపాతీ చేసుకుంటే చపాతీలోకి కానీ పూరీలోకి కానీ ఎందులోకైనా తినొచ్చండి. మధ్యాహ్నం మళ్ళీ రైస్లోకి తీసుకోవచ్చు. రెండు రకాలుగా మనకి ఈ కర్రీ అనేది ఉపయోగపడుతుంది.